హలో అండి, అందరికీ నమస్తే. ఇది సండే రోజు వీడియో అండి.
కారు షాప్ కట్టముందు తీయాలి ప్లీజ్. 1119.
అందరికీ బోనాల శుభాకాంక్షలు అండి. సండే రోజు ఇక్కడ మాకు దుర్గామాత టెంపుల్ దగ్గర ఈరోజు బోనాలు జరుపుకున్నారు అందరూ. ఇది తెలంగాణ వాళ్ళు జరుపుకుంటారండి. ఆంధ్రాలో మాకు ఇది ఆచారం లేదు. అయినా సరే నేను పూజ చేసుకుంటాను. ఉప్పల్లో చేసిన రోజున నేను ఇంట్లో పూజ చేసుకుని గుడికి వెళ్ళొస్తాను. నేను ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాను. బోనాలకి ఇక్కడ అందరూని ఒడిబియ్యం పోస్తారండి. నేను మామూలుగా జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు, తాంబూలం ఇచ్చేసి వచ్చానన్నమాట. నేను ఒడిబియ్యం శ్రావణ మాసంలో పోస్తాను. అది కూడా నా ఫ్రెండ్ అలవాటు చేసింది. వాళ్ళు తెలంగాణ వాళ్ళు, ఇక్కడ వాళ్ళే. నాకు మా ఇంటి ఎదురుగుండానే ఉంటారు. మేమిద్దరం క్లోజ్గా ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా మేమిద్దరం వెళ్తూ ఉంటాం. తను కూడా శ్రావణ మాసంలో పోస్తుంది అనమాట వడిబియ్యం. నాకు కూడా అలవాటు చేసింది. తనతో పాటు నేను కూడా వెళ్ళి వడిబియ్యం పోసి వస్తాను. శ్రావణ మాసంలో పోస్తాము. కాకపోతే ఆషాఢ మాసం కదా, అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం. ఇప్పుడు బోనాలు కూడా జరుగుతాయి ఇక్కడ తెలంగాణలో. అందుకని ఇక్కడ చేసినప్పుడు మాత్రం కంపల్సరిగా వెళ్ళి కొబ్బరికాయ అది కొట్టి వచ్చి ఇంట్లో అయితే ఫస్ట్ దీపం పెట్టేసుకుంటాను. దీపం పెట్టిన తర్వాత గుడికి వెళ్ళొచ్చాను అనమాట. వెళ్ళొచ్చిన తర్వాత వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు చికెన్ కొద్దిగా తెచ్చుకున్నారు బాబు కోసమని. చికెను కొద్దిగా కర్రీ ఉండి వాడు లెగ్ పీసులు కేఎఫ్సి చేయమంటున్నాడు. కేఎఫ్సి లాగా ఫ్రై చేయమన్నాడు లెగ్ పీసులు. మా వారి కోసమని నేను క్యాలీఫ్లవర్ కర్రీ వండానండి. ఆయనకి కాస్త బీపీ ఉందని నాన్ వెజ్ తినన్నారు. రీసెంట్గానే ఆయనకి బీపీ వచ్చిందనమాట. అందుకని ఇంకా నాన్ వెజ్ ఒక 2 వారాలు అవాయిడ్ చేద్దాం అనుకున్నారు. స్టార్టింగ్ కదా, కాస్త ఎక్కువగానే వచ్చింది. 200 వచ్చిందండి బీపీ.
ట్యాబ్లెట్ అవి ఇచ్చారు. ఇప్పుడు కాస్త తగ్గిందనమాట. 3 రోజుల వరకు బీపీ ఉన్న సంగతి తెలియలేదండి. ముందు సిమ్టమ్స్ అయితే ఉన్నాయి. రోజు కళ్ళు తిరుగుతున్నాయి, ముఖమంతా అదో లాగుతుంది, నరాలు లాగుతున్నాయి అనేవారు. 3 డేస్ నుంచి హాస్పిటల్కి వెళ్తున్నారు, బీపీ చెక్ చేసుకుంటున్నారు, కానీ తెలియట్లేదు. బీపీ డాక్టర్ గారు 3 రోజులు కంటిన్యూగా చెక్ చేసుకోమన్నారు. ఫస్ట్ అయితే 120 అలాగే వచ్చింది, లేదని అనుకున్నాం. మూడో రోజు బయటపడిందండి, 200 వచ్చింది. అప్పుడు బీపీ కింద కన్ఫర్మ్ చేసుకొని ఇంకా ట్యాబ్లెట్లు అవి రాసిచ్చారనమాట. బీపీ మనం చెక్ చేసుకున్నప్పుడు అది అంత తొందరగా కొంతమందికి బయటపడదండి. సిమ్టమ్స్ ఒక్కటే చూపిస్తుంది తప్ప బీపీ ఉందని అంత గమ్మున తెలియదు. కానీ 3 రోజులు అలాగ కంటిన్యూగా ఉదయం సాయంత్రం కూడా మీరు బీపీ చెక్ చేసుకోవాలి. మా వారు అలా చేయడం వల్లే అది బయటపడింది. బ్లడ్ టెస్టు అన్ని టెస్టులు చేసేసారు, అన్నీ నార్మల్గానే ఉన్నాయండి. బీపీ కూడా 3 రోజున బయటపడింది మా వారికైతే. ఆ ట్యాబ్లెట్లు అవి రాసి ఇచ్చిన తర్వాత అవి వేసుకున్న తర్వాత కంట్రోల్ అయ్యారు కాస్త. బీపీకి కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. అందుకని నేను నాన్ వెజ్ ఒక 2 వారాలు పెట్టద్దని ఆయనకి మాత్రం కాలీఫ్లవర్ వండాను. మా బాబు కోసమని KFC chicken fry చేశాను. చాలా బాగా కుదిరింది. ఇది నేను షార్ట్ వీడియో పెడతాను, చూడండి, రేపు పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్.